హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ఇరవై మూడవ నామం, నాలుగు అక్షరాల నామం మహాబుద్ధి. జపపారాయణ చేసుకునేటప్పుడు ఓం శ్రీ మహాబుద్ధయ నమః అని చెప్పుకోవాలి. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత. చండీ సప్తశతి చెప్తుంది, సృష్టిలో ప్రతి వాడి యొక్క బుద్ధిశక్తి ఆవిడే. ఏ బుద్ధి కావాలన్నా ఆ తల్లిని శరణు వేడాల్సిందే. లోకంలో ఒక అద్భుతమైన శిల్పం చూస్తే ఎవరు చెక్కారు అని వెంటనే అడుగుతామా లేదా? ఒక అద్భుతమైన చిన్న శిల్పం చూస్తేనే కర్త ఎవరని అడుగుతున్నాము. విశ్వమనే అద్భుతమైనటువంటి ఈ శిల్పాన్ని చూసి కూడా కర్త ఎవరని ఎందుకు వెతకడం లేదో? ఎవరు లేకపోతే ఈ సూర్యోదయం ఏంటి, చంద్రోదయం ఏంటి, ఎంత అద్భుతం, అడుగడుగునా కూడా అద్భుతమే. ఈ అద్భుతానికి సృష్టికర్త ఎవరు? అది మనం తెలుసుకోవాలి. అద్భుతాన్ని అనుభవించడం చేతకాని పద్ధతుల్లో మనం ఉన్నాము. లేకపోతే ఒక విత్తనం అలా విచ్చుకొని అంకురమై ఒక మహావృక్షమై దాని ఫలాలు ఇవ్వటం అనేది అద్భుతం కాదా? పొద్దున వరకు కనపడకుండా ఒక మొగ్గ సూర్యకాంతి తగలగానే అది విచ్చుకొని దానిలో రకరకాలైనటువంటి వర్ణాలు తెచ్చుకొని కనబడుతుంది. ఇది అద్భుతం కాదా? చెట్టు మొత్తం చేదుగా ఉంటుంది, కానీ దాని ఫలాలు మాత్రం చాలా తీయగా ఉంటాయి. ఇది అద్భుతం కాదా? ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానం అసలు లోకంలో ఎవరు పెట్టారు? అది మహాబుద్ధి, అది జ్ఞానం. మనం జ్ఞానం ఈ ప్రపంచం తయారు చేయలేదు, ఈశ్వర జ్ఞానం తయారు చేసింది. సృష్టిలో అన్నిటి యందు అమ్మవారే జ్ఞానరూపంగా ఉంది. ఆ ఈశ్వర జ్ఞానమే మహాబుద్ధి. యస్మిన్ విజ్ఞాత సర్వమిదం విజ్ఞాతం భవతి. దేనిని తెలుసుకుంటే అంతా తెలిసినట్లు అవుతుందో అదే బ్రహ్మం. ఏ బుద్ధి కలిగితే మరి తెలుసుకోవాల్సింది ఏది ఇక మిగలదో అదే మహాబుద్ధి. ఈ గొప్ప బుద్ధే అమ్మ రూపం సంతరించుకొని ఆ బుద్ధిని ప్రసాదించినది ఆవిడే. ఆ జ్ఞానమే మహాబుద్ధి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.